భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు అయితే రామ్కీ అగ్రిమెంట్ అయిందో అక్కడంతా కూడా రద్దు చేస్తున్నారు. ఎందుకు రద్దు చేస్తున్నారు అంటే రామ్కీ పని చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖర్చు ఎక్కువ అవుతుంది ప్రభుత్వానికి, అక్కడున్న ప్రభుత్వానికి, అక్కడున్న కార్పొరేషన్కి, అక్కడున్న ఉద్యోగులకి, ప్రజలకి, అక్కడున్న ప్రజలకి లాస్ అవుతుంది. రామ్కీ వల్ల రామ్కీకి తప్ప ఇంకెవ్వరికి లాభం ఉండదు. ఆ రామ్కీ కూడా పూర్తి అవగాహన, పూర్తి ఎక్స్పీరియన్స్ లేకుండా పనిచేస్తున్నారు. మీరు చూడండి, రామ్కీ వచ్చినప్పటి సంది యాక్సిడెంట్లు చాలా అయినాయి GHMC, దాంతో చచ్చిపోతారు ప్రజలు. ఇంకొకటి, రామ్కీ ఒక టన్ చెత్త తీసుకుపోతే 2800 రూపాయలు ఖర్చు వస్తుంది. రామ్కీ ఒక టన్ చెత్త తీసుకుపోతే ఇక్కడ ఐబీటీ, వైజీటీ, టీబీటీ నుండి కీసరకు తీసుకుపోతే 2800 రూపాయల ఖర్చు అవుతుంది. అదే GHMC తీసుకుపోతే 350 రూపాయలు, కేవలం 350 రూపాయలు ఒక టన్ తీసుకుపోతుంది. మరి GHMC చేయాలి కదా. ఇంకో విషయం, రామ్కీ అనే అగ్రిమెంటు ఆంధ్రప్రదేశ్లో అయింది 2008లో. మరి తెలంగాణలో ఎట్లా కొనసాగిస్తారు? ఇంత లాస్ ఎందుకు? ఇంత ఈరోజు GHMCలో పైసలు లేవు. ప్రధానమైనటువంటి సింహధనం ఏదైతే సింహభాగమైనటువంటి ధనం ఉన్నదో అది రామ్కీ జేబులకే పోతున్నది. ఈడ ఉద్యోగులు పనిచేస్తున్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈడ రిటైర్ అయిపోయిన వాళ్ళకి బెనిఫిట్స్ వస్తలేవు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చచ్చిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు వస్తలేవు. వాళ్ళ క్వాలిఫికేషన్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇస్తలేరు. ఇష్టం వచ్చినట్టు లేబర్ డ్యూటీలు వేస్తున్నారు. అధికారులు చాలామంది రామ్కీ తోటి కలిసి GHMC మీద పెత్తనం నడిపిసి GHMC కార్మికులను, ఉద్యోగులను కాల్చుక తింటున్నారు. మేము ఒక్కటే గుర్తు చేస్తున్నాం, ఈరోజు వైజాగ్లో రద్దు చేసిర్రు, ఔరంగాబాద్లో రద్దు చేసిర్రు, చెన్నైలో రద్దు చేసిర్రు, ఢిల్లీలో రద్దు చేసిర్రు. మరి హైదరాబాద్లో ఎందుకు ఆ అగ్రిమెంట్? హైదరాబాద్లో కూడా ఖచ్చితంగా రద్దు చేయాలి. 9000 మెట్రిక్ టన్నుల చెత్త అని రామ్కి ఈరోజు బిల్లు తీసుకుంటుంది GHMC దగ్గర. ఖచ్చితంగా నేను 28 సంవత్సరాలు సర్వీస్ చేసిన ఈ GHMCలో ట్రాన్స్పోర్ట్ సెక్షన్లో నేను చెప్తున్నా, 5200 మెట్రిక్ టన్నుల చెత్త వస్తుంది, 5200, దానికంటే మించేది. ఈరోజు మీరు ఆలోచించారు, 1,30,00,000 మంది జనాభా, ఒక మనిషికి ఎంత వస్తుంది చెత్త? ఒక రోజుకి ఒక మనిషికి ఎంత వస్తుంది చెత్త? 30 గ్రాములు, 40 గ్రాములు, లాస్ట్ అంటే 50 గ్రాములు. కానీ ఇదంతా బోకస్ లెక్కలు చూపెట్టి కొంతమంది అధికారులు రామ్కీ తోటి చేతులు కలిపి ఈ విషయం కమిషనర్ దాకా కూడా కరెక్ట్గా పోనీయకుండా వాళ్ళే గేమ్ ఆడి అంతా కూడా రామ్కీ దగ్గరికి తీసుకుపోతున్నారు. మొత్తం GHMC, నేను అంటున్నా కదా, ప్రధానమైనటువంటి ధనం ఏదైతే GHMCకి ప్రధానంగా వచ్చే ట్యాక్స్ల రూపంలో కానీ, ట్రేడ్ లైసెన్స్లో కానీ GHMCకి వచ్చే పైసలు అన్నీ కూడా రామ్కీ జేబులోకి పోతున్నాయి. నేను ఒక్కటే చెప్తున్నా, 5200 మెట్రిక్ టన్నుల చెత్త బిల్లు వేయాలి. అంతకంటే ఎక్కువ 9000 అని పెడితే అది అబద్ధం, అది కాదు, అది సత్యం. నేను 28 సంవత్సరాలు ఇంట్లో సర్వీస్ చేసిన, రామ్కీకి ఏ మాత్రం కూడా వాళ్లకు అనుభవం లేదు, పనిచేసే అనుభవం లేదు. మా దగ్గర రిటైర్ GHMCలో రిటైర్ అయిన వాళ్ళని తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళతో పని చేయించుకుంటున్నారు. నేను కమిషనర్ గారు కూడా ఒకటే కోరుతున్నా, ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో రిటైర్ అయినాక వాళ్ళు GHMCని వదిలిపెట్టేసిన తర్వాత రామ్కీలో జాబ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ ఆపేసేయాలి. ఇలా రామ్కీ వల్ల GHMC అసలు ఎట్లా అంటే నేను చెప్పలేని అటువంటి స్థితికి వెళ్ళిపోతుంది. ఈ GHMC హైదరాబాద్కి ఒక అక్షయ పాత్ర లాంటిది. ఈ GHMC లేకపోతే అసలు హైదరాబాదే లేదు. ఈ హైదరాబాద్లో GHMC లేకపోతే నేను అంటున్నా కదా, రానున్న రోజులలో ప్రజలకు రకరకాల ఇబ్బందులు వస్తాయి. ఈరోజు ఉద్యోగులకు వస్తున్నాయి, అవి దాటి ప్రజల దాకా పోతాయి ఖచ్చితంగా. నేను అంటున్నట్టు ఇమీడియట్గా దాని బిల్ ఆపాలి. తర్వాత బిల్లు ఎవరు చెక్ చేస్తున్నారు? రామ్కీ బిల్స్ ఎవరు చెక్ చేస్తున్నారు? ఖచ్చితంగా ఆ బిల్లు చెక్ చేయాలి. రామ్కీ బిల్ ఎవరన్నా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అడిగినా కూడా దాని ఇన్ఫర్మేషన్ ఇయ్యరు రామ్కీది. ఎందుకు? చాలా లాంగ్ స్టాండింగ్లో ఉన్నటువంటి అధికారులు రామ్కీ తోటి కలిసిపోయారు. అసలు ఈడ ఏమైతుందంటే GHMC ఉద్యోగ కార్మికులతోటి కూడా రామ్కీకి పని చేపించి జీతం GHMC దగ్గర ఇప్పిస్తున్నారు. దాని ఆ రామ్కీ కంపెనీ అవగాహన లేదు, అనుభవం లేదు. అందుగురించే చాలా రాష్ట్రాల్లో రద్దు చేసిరు. ఇక్కడ కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కొత్త వాహనాలు కొనాలి. ట్రాన్స్పోర్ట్ సెక్షన్ అసలు ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి అద్భుతమైనటువంటి సిస్టమ్ ఈ GHMCలు ఉండే. ఎప్పుడు నవాబు ఉన్నప్పటి సంది ఉండే, 1947 కంటే ముందర నుండి అప్పుడు ఈ GHMCని బల్దియా అని పిలుస్తుండే. అప్పటి నుండి అద్భుతమైనటువంటి సిస్టమ్ ఈ GHMCకి ఉన్నది. ఒక ట్రాన్స్పోర్ట్ సెక్షన్ ఉంటుంది. ఆ ట్రాన్స్పోర్ట్ సెక్షన్లో 3 పార్కింగ్ యార్డ్లు ఉంటాయి, 41 డంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ GHMC assets. ఇవన్నీ కూడా రామ్కీకి అప్పచెప్పడం కరెక్ట్ కాదు. ఇమీడియట్గా దాన్ని రద్దు చేయాలి. దానివల్లనే ట్రాన్స్పోర్ట్ సెక్షన్ మంచిగా అవుతుంది. కొత్త వాహనాలు కొనాలి. ఇంకొక మాట చెప్తున్నారు, 15 సంవత్సరాలైనటువంటి వాహనాలు తీసేసేయాలి. ఎందుకు తీసేసేయాలి? ఎందుకు తీసేసేయాలంటే దాని టైం అయిపోయింది, దాన్ని తీసేయాలంటున్నారు. మరి ఆఫీసర్లు నడిపించే బండ్లు స్కార్పియోలు, బులోరోలు ఇవన్నీ 20 సంవత్సరాలు అయింది కదా, మరి ఇవెందుకు తీసారు? ఇవి కూడా బండ్లే కదా, దీంట్లో డీజిల్ పోస్తారు, దాంట్లో డీజిల్ పోస్తారు. అవన్నీ రామ్కీ యొక్క ఆడుతున్నటువంటి అధికారులతో గేమ్. నేను ఒక మాట గుర్తు చేస్తున్నా, ఈరోజు ఆర్టీసీ బస్సు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అలా ప్రజలు పోతారు, ప్రజల ప్రాణాలు పోతే అలా ఒకవేళ ఆ బస్సులు నడవంగా లేని చెత్త వాహనాలు నడిస్తే ప్రాబ్లం ఏముంది? ఇవాళ బులోరోలు, స్కార్పియోలు 20-25 సంవత్సరాలైనా అవిటి జోలికి పోకుండా ఈ బండ్లను కండం చేస్తా అంటే మాత్రం జాగ్రత్త. మేము వితౌట్ నోటీస్ సమ్మెకి వెళ్ళిపోతాం, ధర్నా చేస్తాం, దేనికైనా చేస్తాం. ఎందుకంటే జీవితాలు నడుస్తున్నాయి దాని మీద, ట్రాన్స్పోర్ట్ సెక్షన్ వాహనాల మీద. మీరు ఆ వైపు ఆలోచిస్తే మాత్రం మంచిగా ఉండదు. కమిషనర్ గారు దృష్టి లేకుండా కొంతమంది అధికారులు తీసుకునే నిర్ణయాలు ఇవి, అదంతా మంచిది కాదు. అందుగురించే ఈరోజు మేము కమిషనర్ గారికి కలిసి క్లుప్తంగా అన్ని విషయాలు కూడా తెలియజేయడానికే ఈరోజు వచ్చినాం. ప్రెస్లో కూడా ఇదే విషయం చెప్తున్నాం. ఎందుకంటే ఇది రామ్కి అనే ఒక రాక్షసి GHMCకి వస్తే GHMC ఉద్యోగులు ఉండరు, GHMCలో అసలు ట్రాన్స్పోర్ట్ సెక్షన్ అనేది కనబడదు. ఆ విషయం గుర్తు చేస్తూ తర్వాత ఎవరైతే జవాన్లు ఉన్నారో మా GHMC జవాన్లు, వాళ్ళు గత 20-25 సంవత్సరాల సంది హైదరాబాద్లో ప్రజలకు సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళని కాదని హెల్త్ డిపార్ట్మెంట్ నుండి ఎస్ఎస్లు వస్తున్నారు, శానిటరీ సూపర్వైజర్స్. వాళ్ళు వచ్చి ఈడ వాళ్ళ డిపార్ట్మెంట్ కాదు, వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. ముఖ్యంగా మా జవాన్ల ప్రమోషన్స్ పోతున్నాయి వాళ్ళు రావడం వల్ల.
జవాన్ నుండి ఎస్ఎస్ అవుతాడు. ఇన్ కేస్ జవాన్ క్వాలిఫైడ్ కాకపోతే ఇన్ఛార్జ్ జవాన్ ఇన్ఛార్జ్ ఎస్ఎస్గా ఇవ్వచ్చు. ఇంతకుముందు మేము అట్లనే ఇస్తుంటే ఎంసీహెచ్ ఉన్నప్పుడు GHMCలో కూడా చాలా మంది ఉన్నాం. ఇమీడియట్గా ఎవరైతే ఎస్ఎస్ వచ్చిర్రో వాళ్ళని ఇమ్మీడియట్గా ఈ రోజు నుండే వాళ్ళని తక్షణమే వాళ్ళ పేరెంట్ డిపార్ట్మెంట్కి పంపించాలి. పంపించి మా జవాన్లు ఇప్పటిదాకా 20 సంవత్సరాలు పనిచేసి చూడండి, వాళ్ళకే ఎస్ఎస్లు ఇవ్వాలి. ఇన్ కేస్ వాళ్ళ క్వాలిఫైడ్ కాకపోతే ఇన్ఛార్జ్గా ఇవ్వాలి, ఎస్ఎస్ ఇన్ఛార్జ్గా ఇవ్వాలి, ఓన్ పే బేసిక్ మీద ఇవ్వాలని కమిషనర్ గారిని కోరుతున్నాం. దీనివల్ల మా ఉద్యోగులకు దెబ్బ, మేము కష్టపడేదేమో బాధపడేదేమో మేము, ఎవరో వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళని ఇమీడియట్గా జరిపేయాలి. అదేవిధంగా SFA, EFA, data entry operator, computer operator వీళ్ళందరికీ కూడా ఒక ఘోరమైనటువంటి అన్యాయం జరుగుతుంది. వాళ్ళు క్వాలిఫైడ్ ఉండి చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళు క్వాలిఫైడ్ ఉంటే వాళ్ళకు వాళ్ళ క్వాలిఫికేషన్ ఎంత ఉందో కనీసం ఎస్ఎఫ్ఏనో ఈఎఫ్ఏనో వర్క్ ఇన్స్పెక్టరో అవుట్సోర్సింగ్లో ఇవ్వకుండా డైరెక్ట్ లేబర్ అని ఇస్తున్నారు. అది మంచిది కాదు. వాళ్ళు చదువుకుంటున్నారు, డిగ్రీ డిస్కంటిన్యూ ఉంటున్నారు, ఇంటర్ డిస్కంటిన్యూ ఉంటున్నారు, కొంతమంది డిగ్రీ చేసి ఉంటున్నారు, కొంతమంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉన్నారు. వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు వాళ్ళకు వర్క్ ఇన్స్పెక్టరో ఈఎఫ్ఏనో ఎస్ఎఫ్ఏనో వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఇవ్వాలి. కానీ ఈడ ఏం చేస్తున్నారంటే వాళ్ళకి అందరు కూడా లేబర్ డ్యూటీ చేస్తున్నారు. కమిషనర్ గారు దాని మీద క్లారిటీ తీసుకొని వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఉద్యోగం ఇవ్వాలని కమిషనర్ గారు కోరుతున్నాం. మరి ఈ సమస్యలు అన్నీ కూడా జూబ్లీ సెలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మేము సార్ దృష్టికి తీసుకోలేకపోయినాం. ఈరోజు సార్ దృష్టికి తీసుకోబోతున్నాం. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని అనుకుంటున్నాం. పరిష్కరించకపోతే మరొకసారి కూడా తీసుకోబోతాం. దాని తర్వాత కూడా మేము అనుకున్నట్టు కాకపోతే ఏమన్నా కార్యాచరణ మీద ఆలోచన చేస్తాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.